నమస్తే అండి అందరికీ. శాతవాహన వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోతుగడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెదగద్దెలకెక్కి పేరుకెక్కినవాడు, ఎవ్వడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. పంచెకట్టుటలోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు, పంచభక్షాలు కంచాన వడ్డించ గోంగూరకై గుటకలేయువాడు, ఎవ్వరయ్య ఎవరు వాడు, ఇంకెవ్వరయ్య తెలుగువాడు. నేల నల్దిశల డేరాలు నాటినవాడు, ఏ మూసలోనైనా ఇట్టే ఒదిగేవాడు, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఆవకాయ వియోగమసలే సల్పనివాడు, ఎవ్వడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. మంచి మనసెదురైన మాలలిచ్చేవాడు, భాయి భాయి అన్న చేయి కలుపువాడు, చింతలేనివాడు చిత్తాన పసివాడు, ఎవ్వడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. తెలుగువాడు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు పాడినటువంటి ఈ గేయం. భారతదేశ పౌరులలో తెలుగువారికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆత్మాభిమానం చాటుకోవటంలో అందరికన్నా ముందుంటారు. అలాగే దాతృత్వంలో వీరే ఘనులు. గ్రామీణ వ్యవస్థ తెలుగునాట బలపడటానికి వారి ఔదార్యమే కారణమని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఒక రైతును గనక తీసుకున్నట్లయితే బీడు భూమిని మాగాణిగా మార్చి ఎండకు ఎండి వానకు తడిచిన గొప్ప భాగ్యశీలి ఆయన, భోగశీలి కాదు. తెలుగువారి ఇళ్లలో కొన్ని ప్రత్యేక పదాలు వాడుతూ ఉంటారు. ఆ సంస్కృతి సౌరభాలు ఆస్వాదించే వారికి మాత్రమే తెలుస్తాయి. కొన్ని పదాలు అమరిక ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అది మరి ఏ ఇతర భాషల్లోనూ మనకి కనిపించదు. తెలుగువారి ప్రత్యేకతలు అన్నమాట ఇవన్నీ. వాటిలో కొన్ని చూద్దాము. దీపాన్ని పెద్దది చేయటం అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళ ఇంట్లో. దానికి అర్థం ఏంటో తెలుసా? దీపాన్ని కొండెక్కించటం లేదా దీపాన్ని ఆర్పేయడం. దీపాన్ని ఆర్పేయడం అంటే ఎవరినైనా ఎవరైనా చనిపోయినప్పుడు లేదా చంపినప్పుడు వాడేటువంటి అశుభ పదంగా భావించి దీపాన్ని పెద్దది చేయటం అని దాని వ్యవహారిక భాషలో ఎంత చక్కగా అమర్చారో చూసారా? అలాగే తాడు పెరగడం అంటే ముత్తైదుల మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు ఏదైనా అకారణంగా లేకపోతే మెత్తగా నానిన తర్వాత అయినా అనుకోకుండా తెగినట్లయితే దానికి తాడు తెగింది అంటే భర్త చనిపోయిన వాళ్ళని అలా అంటారు అన్న ఉద్దేశంతో దానిని ఎంతో గొప్పగా గౌరవంగా తాళి పెరిగింది అంటారు. అలాగే కొంగుమాయటం, స్త్రీలు నెలసరి సమయంలో బయట ఉండడాన్ని కొంగుమాయటం అనే పదంతో గౌరవంగా అంటూ ఉంటారు.
కాలు మడుచుకోవటం. స్త్రీలు కానీ పురుషులు కానీ మూత్ర విసర్జనకు వెళ్ళే విధానాన్ని కాలు మడుచుకోవటం అంటారు. అలాగే కాలం చేయడం. ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినట్లయితే చనిపోయారు అనేదాన్ని వారిని అగౌరవపరిచినట్లు అవుతుంది అని చెప్పేసి కాలం చేశారు, దైవ సన్నిధికి చేరారు, ఇలా కొన్ని గౌరవప్రదమైన పదాలతో చెప్తూ ఉంటారు. అర్రు కడగడం. అర్రు కడగడం అంటే మీకు తెలుసా? అది చాలా పురాతనమైనటువంటి కాలంలో మన వ్యవసాయ కుటుంబాల్లో వాడేటువంటి పదం. వ్యవసాయానికి ఉపయోగించే దున్నపోతులు, ఎద్దులు ఉంటాయి కదా, అవి గనక ముసలితనం వచ్చినట్టయితే వాటికి వాటికి రెస్ట్ ఇస్తూ ఇక వారిని వాటిని వ్యవసాయ పనులకి వాడకుండా అరకని మనము శుభ్రంగా నువ్వుల నూనె రాసి కడిగి ఉంచేవారు. కడిగిన తర్వాత మళ్ళీ నూనె రాసి భద్రపరిచేవారు. దానిని మళ్ళీ తిరిగి వ్యవసాయ పనులకు కూడా వాడేవారు కాదు. దాన్ని అర్రు కడగడం. ఎత్తుపడడం. ఎత్తుపడడం అనే పదం విన్నారా ఎప్పుడైనా? అదేంటంటే ఇళ్లలో పెంచుకునేటువంటి పశువులు, గేదెలు కానీ ఆవులు కానీ మరలా ఈని పాలిచ్చే స్టేజ్లో లేకపోవటం, అలాగే అవి కొన్ని జబ్బులు బారిన పడినప్పుడు వాటిని ఎత్తుపడటం అనేవారు. అటువంటి వాటిని కబేళాకు తరలించకుండా ఇంట్లో పెద్దవారిని కనుక ఎలాగైతే చూసుకున్నారో ప్రేమపూర్వకంగా వాటిని కూడా సాకేవారు ఒకప్పటి కాలంలో. దాన్ని ఎత్తుపడటం అనేవారు. అట్లాంటి పశువుల్ని ఎత్తుపడినవి అనేవారు. చూసారా ఎంత ఉదాత్తమైనటువంటి స్వభావము మన తెలుగువారిది. అదే వేరే ప్రాంతాల్లో అయితే అట్లాంటి పశువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా సాకటం అనేది జరగదు. ఇది మన తెలుగులో తెలుగువారిలో ఉండేటువంటి గొప్ప విషయాలు, సాంప్రదాయాలు, సంస్కృతి. ఇవి ఖచ్చితంగా మన భావితరాలకు తెలియజెప్తూ పిల్లల్ని చక్కని పద్ధతిలో పెంచాలి అనేది నా ఆలోచన. ఎన్నో మంచి ఆచార వ్యవహారాలు మన తెలుగు సాంప్రదాయాల్లో అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా పల్లెటూర్లు కనుక మనం వెళ్ళినట్లయితే ఎవరైనా బంధువులు వస్తే కాళ్ళు కడుక్కోవడానికి చెంబుతో నీళ్ళు ఇచ్చేవారు. ఇప్పటికీ ఉన్నాయండి బకెట్లో నీళ్లు పెట్టడం కానీ, గాబు మన తొట్టిలు ఉంటాయి కదా, తొట్టిలో వాటర్ నింపి ఉంచేవాళ్ళు, కాళ్ళు కడుక్కోవడానికి ఉంచుతూ ఉంటారు. ఏ కులం వారైనా ఏ మతం వారైనా కూడా అన్న వదిన, అక్క తమ్ముడు, పెదనాన్న బాబాయ్ అంటూ ఇలా వరుసలు కలుపుకొని పలకరించుకుంటూ ఉంటారు. మన తెలుగువారి జీవన విధానం పాశ్చాత్య దేశాల ప్రజలతో గనక పోల్చుకున్నట్టయితే ఎంతో భిన్నంగా ఉంటుంది. మన సంస్కృతి ఎల్లప్పుడూ పావన గంగల స్వచ్ఛంగా ఉంటుంది. ఇవన్నీ ఈనాటి యువతరం నేర్చుకొని ఆచరించవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు. తప్పకుండా ప్రోత్సహిద్దాం.